అక్క నాకేం లేదా?
ఇవమ్మ నీకు వెండి గిన్నె ఇస్తాను.
ఓ మనకంటే పెద్ద ఛాన్స్ కట్టేసింది పో సత్య.
Thanks పద్నాక.
ఏ బాగుంది కదా చీర?
బావ మెట్లు దిగాడు వెండి కింద నీకు ఇయ్యగానే.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న సండే కదా అని చెప్పేసి కొంచెంసేపు బయట అయితే కూర్చున్నామండి. అప్పుడు ఇంతలో అక్కడ మాట్లాడుతుంటే మా సత్య ఒక జోకేసిందండి. దానికోసం అయితే ఒక చిన్న ముట్టికాయ అయితే వేశాను. ఇక్కడ ఏం మాట్లాడాము ఏంటి అనుకుంటున్నారా? అయితే ఫుల్ వీడియో చూసేయండి.
అమ్మాయి గృహప్రవేశం అయితే బట్టలు చూపిస్తున్నాను వచ్చి.
పొడిసెలు పెట్టారు పద్నాక అన్నయ్యలు.
ఇదిగో గిన్నె ఇచ్చాను.
మరి వెండి బిందె ఇవ్వలేదా ఆంటీ?
ఆగు, ఇవ్వలేదమ్మా, స్టీల్ బిందె ఇచ్చారు.
ఇంతకీ ఎన్ని చీరలు వచ్చినాయి ఆంటీ?
రెండు చీరలు వచ్చినాయమ్మా.
అయితే చీరలన్నీ చాలా బాగున్నాయి.
ఇప్పుడే చూపిస్తుంది, చూద్దాం ఆగు ఏం చీరలు పెట్టారు.
చాలా బాగున్నాయి ఆంటీ మీ చీరలు.
ఏ బాగుంది.
న్యూ మోడలేగా,
న్యూ మోడల్.
ఏ ఈ చీర భలే ఉంది శ్రీదేవి, పట్టు చీర లాగుంది చూడు.
చాలా బాగుంది.
తలా చీర తీసుకోండి అమ్మ, మీకంటే ఎక్కువైంది.
వెయిట్ లెస్ శారీనాగా.
అయ్యే పద్మ ఆంటీ అయితే నాకోటి, శ్రీదేవి ఒకటి, మౌనిక ఒకటి.
చూసారు కదండి, ఆంటీకి వాళ్ళ అన్నయ్య బట్టలు పెట్టడం ఏంటి, అవి మేం తీసుకొని నీకోటి నాకోటి అంటమేంటి, ఏదో సరదాగా ఫన్నీగా అయితే అలా కాసేపు అయితే మాట్లాడుకున్నామండి. ఇంతలోకి మా సత్య నాకేంటి అని అడిగింది. సత్య కూడా ఏదో ఇచ్చేసింది, చూసేద్దాం.
అడుగు.
అక్క నాకేం లేదా?
ఇవమ్మ నీకు వెండి గిన్నె ఇస్తాను.
ఓ మనకంటే పెద్ద ఛాన్స్ కట్టేసింది ఓ సత్య.
Thanks పద్నాక.
ఏ బాగుంది కదా చీర?
బావ మెట్లు దిగాడు వెండి కింద నీకు ఇయ్యగానే.
సర్ప్రైజ్!
చాలా బాగుంది.
బావ పాయింట్ సొక్క కూడా బాగుంది అక్క.
సాయికి పెట్టలేదా పద్మాంటి?
ఇగో దీంట్లో ఉన్నాయమ్మా.
తమ్ముడికి కూడా పెట్టారా?
ఇగో తమ్ముడు బట్టలు, ఇవి తమ్ముడు బట్టలు.
వా, తమ్ముడికి జీన్స్ ప్యాంట్ షర్ట్ పెట్టారు, భలే ఉందిగా. ఏదది?
ఇంతకు
సాయికి భలే మంచి కలర్ పెట్టారే చూడవే, భలే ఉంది కదా.
పెళ్లి కొడుకు అవుతాడు కదా, అందుకని మంచి బట్ట పెట్టాను.
అవును.
ఏ పద్మ అంటే వాళ్ళ అబ్బాయి పెళ్ళి అనమాట అయితే.
అవును.
నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి పెళ్ళి.
ఏ అది బాగుంది, అది ఎవరిది వైట్ షర్ట్?
ఈ అంకలయ్యమ్మా.
ఏ అంకుల్ షర్ట్ భలే ఉందే, అంకుల్ కలర్ భలే మ్యాచింగ్ పెట్టారే. శ్రీదేవి చూడు భలే ఉంది.
చాలా బాగుందమ్మా.
చాలా బాగుందమ్మా.
చూసారు కదండి, ఆంటీ గారికి వాళ్ళ అన్నయ్య పెట్టారని చెప్పేసి బట్టలు అయితే తీసుకొచ్చి చూపించేసింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. కానీ ఏదో నీకోటి నాకోటి అనుకున్నాం, కానీ అలా ఎవ్వరూ తీసుకోం కదండి. ఏదో సరదాగా ఫన్నీగా అయితే అలా అనుకున్నాం. వీడియో నచ్చితే like, share, comment and subscribe.